గురువులందరినీ గుర్తు తెచ్చుకునే చదువులమ్మ వేదిక. చదువు నేర్పిన నేల నన్ను పరుగు పరుగున కాపాడమన్నది సర్కారు బడి నేడు నిన్నుగన్న ఊరిలోన. అమ్మనైనా పిలుపు అక్షరాల.
నుంచి ప్రతి నెల మూడో శనివారం ఒక సమావేశం ఏర్పాటు చేయమంటుంది. కానీ ఈ గ్రామంలో మూడో శనివారంతో సంబంధం లేకుండానే మేడం అందరినీ కూడా ఒక ప్రోగు చేసుకొని వారు అనుకున్న లక్ష్యాన్ని దాదాపు క్వాలిటీలో చేరిండ్రు. మౌలిక వసతులు, బస్సులు బంద్ చేస్తామని చెప్పే పదము విన్నందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. ఇక్కడ ఉంది, ఇక్కడ మనం అల్లీపూర్లో చూస్తే మరి మరి బట్టి చదువు కాదు, గుణాత్మకమైన చదువు ఉంటుందని ఈ ఉపాధ్యాయులు ప్రూవ్ చేస్తున్నారు. కాబట్టి మీరు వీరి మీద పూర్తి నమ్మకంతో ఒక బడి పండుగ రెడ్డి స్నేహ గారిని, ముఖ్యంగా లీడ్ చేసిన పర్వీన్ గారిని అందరూ కూడా గట్టిగా చప్పట్లతోటి అభినందన చేయాలి. గ్రామస్తుల సహకారం ఉంటేనే మనకు పాఠశాల, ప్రభుత్వ పాఠశాల నిలబడుతుంది.
ఈరోజు ఈ కార్యక్రమం ముఖ్య ఉద్దేశం పిల్లల యొక్క పిల్లల లోపల సృజనాత్మకతను వెలికి తీసి ఎలా చేస్తే ఎలా బాగుంటు ఎలా ఉంటుంది అని ఒక సోషల్ అంటే సైన్స్ సంబంధించి కానీ, మ్యాథమెటిక్స్ సంబంధించి కానీ, సోషల్.
ఉంటేనే మేము పాఠాలు చెప్పాలను, లేకపోతే ఎవరో వచ్చి ఖచ్చితంగా అది చూస్తేనే భోజనం మంచిగా ఉండాలనేటటువంటి ప్రశ్న ఇక్కడ లేనే లేదు. అంటే ఎవరో వచ్చి చూస్తారని, ఎవరో అడుగుతారని పనిచేసే టీచర్స్ ఇక్కడ లేనే లేరు. ఖచ్చితంగా అందరూ వారి ఆత్మ సంతృప్తి కోసం కష్టపడి పనిచేసేటటువంటి టీచర్స్ ఉన్నారు. కాబట్టి మరి మీ వంతు అట్లాంటి బెంగ మీరు పెట్టుకోనే పెట్టుకోవద్దు. మీ పిల్లల భవిష్యత్తును మా చేతుల్లో ఉంచినారు నమ్మకంగా, విశ్వాసం. కాబట్టి మరి మీ నమ్మకాన్ని, మీ విశ్వాసాన్ని కాపాడుతూ మీ చిన్నారుల ఉజ్వల భవిష్యత్తు కోసం అహర్నిశలు మేము అంకితభావంతో పనిచేస్తామని మరి ఆ నమ్మకాన్ని మీరు మాపై ఉంచాలి. అదేవిధంగా మరి మీ వంతు సహాయ సహకారాలు అంటే ఒక తల్లిదండ్రులుగా మీరు అందించాల్సిన సహాయ సహకారాలు ఏంటంటే అటెండెన్స్, పిల్లల్ని రెగ్యులర్గా పంపించాలి. ప్రతి చిన్న ఫంక్షన్కి, ప్రతి చిన్న ప్రోగ్రామ్కి, ఎక్కడైనా పూజా కార్యక్రమాలు జరిగినప్పుడు కానీ, గృహప్రవేశాలు జరిగినప్పుడు కానీ, బర్త్డే పార్టీ జరిగినప్పుడు కానీ, ప్రతి చిన్న కారణంగా పిల్లల్ని స్కూల్ మార్పించొద్దు. మీరు అందించాల్సిన సహకారం మాకు అది అదొకటి. తర్వాత కాబట్టి మీరు ఆ సహకారం అందిస్తే చాలు. వచ్చి అడిగినా అడగకపోయినా school same time to time ఖచ్చితంగా ఆల్ క్లాసెస్, ఆల్ సబ్జెక్ట్స్, ఆ మిడ్ డే మీల్స్ ఇంక్లూడింగ్ ప్రతిదీ కూడా సక్సెస్ఫుల్గా మన స్కూల్లో రన్ అవుతుందని చెప్పి నేను సభాముఖంగా మరోసారి మీకు తెలియజేస్తూ ఒక చిన్న విన్నపం ఏంటి మన గ్రామస్తులతో అంటే, వేరే వేరే పాఠశాలల నుంచి మన విద్యార్థులు
మరియు ముంజాల ఇషం గారు, సిఆర్పీలు, ప్రియమైన విద్యార్థిని విద్యార్థులు అందరికీ కూడా ఒకసారి గట్టిగా మేడంకు చప్పట్లు కొట్టండి. టీచర్స్కు ముగ్గురు, పర్వీన్ మేడం, మహేందర్ రెడ్డి, స్నేహ మేడం, ముగ్గురికి గట్టిగా చప్పట్లు కొట్టండి. ఇంతేనా? గ్రామం అంతా వినిపించాలి మనం మన సంతోషం. ఆమె పండుగ అని పెట్టింది. ఈ పండుగ అనే పదం మనము.
మా పూర్తి స్థాయిలో సహాయ సహకారాలు అందించి ఈరోజు చక్కటి కార్యక్రమ నిర్వహణలో పూర్తి సహకారాన్ని అందించిన గౌరవ మండల విద్యాధికారి గారికి సభాముఖంగా నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను సార్.
మరి మార్చ్ ఏప్రిల్ నెల అంటే చివరికి మనం చేరుకున్నాం. అంటే ఈ విద్యా సంవత్సరము చివరికి మనం చేరుకున్నాం. అంటే దాదాపుగా అల్లిపూర్ స్కూల్లో నేను అడుగుపెట్టిన తర్వాత విజయవంతంగా సరైనటువంటి విధులు నిర్వహించగలుగుతామా, రకరకాలైనటువంటి ప్రశ్నలతో ఇక్కడ నేను ఎంటర్ కావడము, మరి విజయవంతంగా మీ అందరి సహాయ సహకారాలతో మరి ఈ విద్యా సంవత్సరాన్ని మనం త్వరలో ముగించుకోబోతున్నందుకు చాలా సంతోషంగా ఉంది. మరి ఈ విద్యా సంవత్సరాన్ని దిగ్విజయంగా ముగించుకోవడానికి మరి మా అధికారుల యొక్క సహాయ సహకార మా అధికారుల యొక్క సహాయ సహకారాలు మా కాంప్లెక్స్ హెచ్ఎం మాధవి మేడం గారు, అదేవిధంగా మా గౌరవ మండల విద్యాధికారి గారు మురళీకృష్ణ సార్ గారికి నేను ప్రత్యేకంగా మా పాఠశాల పక్షాన, అదేవిధంగా మా అల్లిపూర్ గ్రామ ప్రజల పక్షాన నేను హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను సార్. అదేవిధంగా మరి మరి పాఠశాల విధి నిర్వహణలో నా కుడి ఎడమ భుజాలుగా వ్యవహరిస్తున్నటువంటి మహేంద్ర స్నేహలకు కూడా నేను సభాముఖంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా మరీ మరీ ముఖ్యంగా ఇక్కడ పాఠశాలలో విద్యను అభ్యసిస్తున్నటువంటి మా చిన్నారుల యొక్క తల్లిదండ్రులకు నేను శిరస్సు వంచి నమస్కరిస్తున్నాను. ఎందుకంటే ఈ రోజు పాఠశాల స్థితిగతులను మార్చడానికి మీ సహాయ సహకారాలు చాలా అమూల్యమైనవి, వెలకట్టలేనటువంటివి. ఎందుకంటే ఒక మార్పుకు మేము శ్రీకారం చుట్టినప్పుడు దానికి మీ సహకారం లేకపోతే మేము ఏం చేయలేం. ముఖ్యంగా ఇక్కడ అటెండెన్స్ పర్సంటేజ్ అనేది చాలా
చిన్న వెనకకి.